నమస్కారం. ఆలోచన అమృతానికి స్వాగతం, సుస్వాగతం. ఎన్నాళ్లో వేచిన ఉదయం. Supreme court గత 30 ఏళ్లుగా నలుగుతున్న ఎస్సీ ఎస్టీ వర్గీకరణపై ఒక సమగ్రమైన స్పష్టమైన తీర్పు ఇచ్చింది. ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. మొదటగా ఈ ఉద్యమానికి ఎన్నేళ్ల చరిత్ర ఉంది, అసలు ఎస్సీ ఎస్టీ ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణపై మందకృష్ణ మాదిగ చేసిన ఉద్యమం ఏమిటి, దానికంటే ముందు జరిగింది ఏమిటి, తర్వాత జరిగింది ఏమిటి మాట్లాడుకుందాం. మొదటగా 1970 నుంచే ఉమ్మడి మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఎస్సీల్లో ఉన్న రెండు వర్గాలు, ఒకటి మాల, రెండు మాదిగ. తెలంగాణలో మాదిగ వర్గం ఎక్కువ, ఆంధ్రప్రదేశ్లో మాల వర్గం ఎక్కువ. ముఖ్యంగా ఒక 4-5 జిల్లాలో మాల వర్గం ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఉన్నది. అట్లా చూసుకుంటే మొత్తం ఎస్సీ రిజర్వేషన్లలో ఈ రెండు వర్గాలకి ఎక్కువ చెందినాయి. మిగతా 59 కులాల్లో 57 కులాలకు దక్కింది 5% కూడా కాదు. మొత్తం ఎస్సీ కులాల్లో మనకు ఉప కులాలు చూసుకుంటే మాలామాదిగ కాకుండా డక్కలి, అట్లాగే బేగరి, అట్లాగే చిందు, రకరకాల కులాలు ఉన్నాయి అందులో. ఆ మాల మాదిగ కాకుండా ఇట్లా ఒక 59 కులాలు ఉన్నాయి. ఈ కులాలకు సరైన రావడం లేదు ప్రాతినిధ్యం అని చెప్పి మందకృష్ణ మాదిగ తన మాల సోదరులకు ఎక్కువ, వాళ్ళకి ఎక్కువ దక్కుతున్న అవకాశాలు మాదిగలకు తక్కువ దక్కుతున్నాయి అని దాని మీద పోరాటం చేశారు. చేసే క్రమంలో 70 నుంచి మొదలైన సమస్య 1990 తర్వాత, అంటే యాక్చువల్గా 30 ఏళ్ల పోరాటం ఇది. 2000 సంవత్సరంలో అప్పటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఒక చట్టం తీసుకొచ్చారు. దానికంత ముందు కమిషన్ వేశారు. ఆ కమిషన్ తీర్పు మేరకు, కమిషన్ యొక్క నివేదిక మేరకు ఉపకులాలను విభజిస్తూ ఒక 15% రిజర్వేషన్ ఉండేప్పుడు దాన్ని ఈ ఉపకులాలు విభజిస్తూ మాదిగా మాలలకు 7-8%, మిగతా అయితే అందులో 1% కొందరికి, ఇట్లా మొత్తం మీద ఉపకులాలు విభజిస్తూ ABCD వర్గీకరణ చేశారు. కానీ 4 ఏళ్ల లోపే, అంటే దానికి వ్యతిరేకంగా మాల మహానాడు అధ్యక్షుడు చెన్నయ్య గారు సుప్రీంకోర్టుకు వెళ్ళడం, హైకోర్టులోనేమో ఈ రిజర్వేషన్ సమర్థించింది అప్పటి ముఖ్యమంత్రి చేసిన రిజర్వేషన్ ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు. తర్వాత అప్పీల్కి వెళితే 2004లో ఈ మొత్తం కొట్టేశారు. అంటే సాంకేతిక కారణాలు చూపించి ఆనాడు supreme court కొట్టేసింది. 5 మెన్ బెంచ్, ఐదుగురు బెంచి, ఐదుగురు సభ్యుల బెంచి, ఐదుగురు న్యాయమూర్తుల బెంచి ఏమన్నదంటే రిజర్వేషన్ల పెంపు కానీ, రిజర్వేషన్ల మార్పు కానీ, రిజర్వేషన్లు ఉపకులాలకు కేటాయింపు కానీ చేయడానికి రాజ్యాంగం ఒప్పుకోదు అని చెప్పి సాంకేతికంగా కొట్టేసింది. దాంతో మళ్ళీ మొదటికొచ్చింది. కానీ ఆ 4 ఏళ్లలో 2000 నుంచి 2004 లోపు దాదాపు మాదిగలకు 27,000 ఉద్యోగాలు కొత్తగా లభించినాయి. అంతకుముందున్న పరిస్థితి చూసుకుంటే మొత్తం ఉద్యోగాల్లో 1 లక్ష మందికి ఉంటే 80% మాలలకు, 20% మాత్రమే మాదిగలకు, ఇతర కులాలకు దక్కినాయి.
దానివల్ల ఏమైందంటే అసమతుల్యత ఉంది, అంటే అంతరం అనేది ఆ వర్గంలోనే అంతరాలు ఉన్నాయని చెప్పి భావించి అప్పటి నుంచి ఇంకా పెద్ద ఎత్తున ఈ మాల మాదిగ ముఖ్యంగా ఈ వర్గాలు ఓ రకంగా శత్రువులాగా కొట్లాడే పరిస్థితి అయింది. కొందరు మాలల్లో ఉన్న చాలామంది కూడా ఈ ABCD వర్గీకరణ మాదిగలకు మనకు ఎస్సీలకు చేయడం కరెక్టే అని వాదించిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ భాగం మాలలు దీన్ని వ్యతిరేకించారు, మాదిగలు పూర్తిగా సమర్థించారు. ఇది నేపథ్యం. దాంతో వరుసగా ఈ ABCD ఉద్యమంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీని వారు పోయి అడగడం, డిమాండ్ చేయడం, అన్ని పార్టీలతో మందకృష్ణ మాదిగ సంప్రదింపులు చేయడం, దీంతో రాజకీయ ఏకీకరణ జరిగే పరిస్థితిలో అందరూ కూడా శాకాహారుడే రొయ్యల గంప మాయమైనట్టు అందరూ కూడా ఈ రిజర్వేషన్లకు అనుకూలంగా ఉన్నారు. కానీ తీరా ఎవరు ఏం చేస్తలేరు. అంటే వాతావరణం గురించి అందరూ మాట్లాడతారు, వాతావరణాన్ని బాగు చేసే పరిస్థితి ఎవరు చేయనట్టు అది జరిగింది. దీన్ని ఏమైందంటే ఎప్పుడైతే రాజకీయ నినాదంగా మారిందో, రాజకీయ ఓటు బ్యాంక్ రాజకీయాలకి ఆలవాలమైందో, అటుపక్క మాల ఓట్ల కోసం కొందరు, ఇటుపక్క మాదిగ ఓట్ల కోసం కొందరు. అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఈ రేషియోలో తేడా ఉంది కనుక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటివి చాలా జరిగినాయి. 2010లో కూడా మనకు అంతకుముందు కమిషన్లు చాలా వేశారు. రామచంద్రరాజు కమిషను, ఆ తర్వాత మనకు మీరా కుమార్ కమిషన్ దేశంలో వేసిన సందర్భం చూసాం మనం. ఇట్లా చూసుకుంటే అన్ని కమిషన్లు రిపోర్ట్ ఇస్తున్నాయి, ఎవరు చర్య తీసుకోవడం లేదు. చివరికి రాజకీయ నినాదంగా మారి నేను పెద్ద మాదిగనని మనకు చంద్రబాబు నాయుడు ఉప్పల్లో పెద్ద సభ ద్వారా మాట్లాడడం, మళ్ళీ ఆయన మోసం చేసిండని మరి తిరగబడ్డం, ఇటు పక్కన మాదిగలంతా, ఇటుపక్క అటుపక్క తెలంగాణ ఉద్యమంలో కూడా సహకరించిన మాదిగలకు కేసీఆర్ సరైన ప్రాతినిధ్యం ఇవ్వలేదని అనడం, మనకు రాజకీయాల్లో కూడా చూసుకుంటే మాలలు ఎక్కువ మంది ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు, ఎంపీలుగా కూడా వాళ్ళు ఎన్నికయ్యారు, ఎమ్మెల్యేలు ఎంపీలుగా మాదిగలు తక్కువ మంది ఎన్నికయ్యారు. అంటే ఈ రెండు కులాల మధ్య పోరాటంగా చిత్రీకరించబడ్డాయి. కానీ ఇవి కావు. యాక్చువల్గా మిగతా 57 కులాలకు కూడా లాభం జరగాలంటే వర్గీకరణ కావాల్సిందే అనేది బేసిక్ సూత్రం. ఇక ఇదంతా జరుగుతున్న క్రమంలో 2004లో సుప్రీంకోర్టు దాన్ని కొట్టేయడంతో మళ్ళీ మొదలుకొచ్చింది కథ. ఇక రాజకీయ నినాదంగా నలుగుతూనే ఉంది, రావణ కష్టంలో రగులుతూనే ఉంది. 2014లో బీజేపీ తన మేనిఫెస్టోలో మేము అధికారం రాగానే మొట్టమొదటిగా మేము చేసే పని ఇదే, మాదిగ రిజర్వేషన్ చేస్తామన్నారు. ఇది మన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేస్తామన్నారు. అది పోయింది. సరిగ్గా 10 ఏళ్ల తర్వాత రాజకీయ అవసరాలు ఏవైతే వస్తాయో అప్పుడు మాత్రమే ఈ ఫైల్ కదిలింది నేను అనుకుంటున్నాను. అంటే సుప్రీంకోర్టులో కదిలించేది కాదు, కానీ ఈ రాజకీయ నినాదంగా మారినవి మెల్లమెల్లగా సాకారమయ్యే పరిస్థితి వచ్చింది. అందరికి కూడా మ్యాండేటరీ అయింది, ఎస్సీ రిజర్వేషన్లు మేము అనుకూలం అని చెప్పక తప్పని పరిస్థితి మాత్రం మందకృష్ణ మాదిగ తన ఉద్యమాల ద్వారా తీసుకొచ్చిండు. మధ్య మధ్య ఉప ఉద్యమాలు కూడా చేశారు, వికలాంగుల ఉద్యమం, పెన్షన్ల ఉద్యమం, ఇట్లా రకరకాల అంటే ఇట్లాంటివన్నీ కూడా అవన్నీ సక్సెస్ అయ్యారు. కానీ ఎంఆర్పిఎస్ ప్రధానమైన ధ్యేయం, దండోర ధ్యేయం ఏంటంటే మనకు మాదిగలకు అన్ని న్యాయం జరగాలి, వర్గీకరణ జరగాలి. అది మాత్రం సాధ్యం కాలేదు. చివరికి నిన్నటికి వాటికి చూస్తే మనకు supreme court చాలా విస్పష్టమైన తీర్పు ఇచ్చింది. స్పష్టంగా చెప్పింది ఏంటంటే, మనకు ఈ తీర్పు వచ్చే ముందు కన్నా చూసుకుంటే అన్ని పార్టీలు అసెంబ్లీలో సాక్షిగా తీర్మానం చేసినాయి. వీటి రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా ఇంకా ఆశానే అయింది. రాష్ట్రం విడిపోకముందు నేను ఎప్పుడు ఒక మాట అనేవాడిని, ఏమనంటే ఒక దెబ్బకు రెండు పిట్టలంటే రాష్ట్రం విడిపోతే మాలల సమస్య తెలంగాణలో లేదు, తక్కువ వర్గం కనుక అప్పుడు ఆటోమేటిక్గా ఆ రేషియోలో ఉద్యోగాలు దక్కుతాయి. గతంలో కూడా అంతే, మాదిగలకు ఉద్యోగాలు దక్కినప్పుడు కూడా చాలా వరకు మనకు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అందరూ మాదిగలు వచ్చారు, మిగతా అన్ని ఉద్యోగాలు ఏమో మాలలకు వచ్చాయి. అటువంటి అప్పుడు తెలంగాణ ఆంధ్రలో కూడా అట్లే జరిగింది. తెలంగాణలో ఎస్సీలకు కానీ మిగతా వారికి ఏమో ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ అన్ని వర్గాల్లో, వేరే వారి దగ్గర నుంచేమో ఉన్నతాధికారులు ఎంపికయ్యారు, ఎన్నికయ్యారు. ఆ రకంగా చూసుకుంటే ఈ అసమతుల్యత వారంటే రాష్ట్ర విభజన ఒకటి మార్గం అని అన్న రాష్ట్ర విభజన జరిగింది. 2014 వచ్చే వరకు అన్ని రాజకీయ పార్టీలు అన్ని ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ ఇటుపక్క అటుపక్క రెండు విభజిత ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ మాదిగ అంటే మనకు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా అన్నీ అందరూ తీర్మానం చేశారు. తర్వాత ఇప్పుడు జరిగింది ఏంటంటే 2014లో కేంద్ర ప్రభుత్వంలో మేము రిజర్వేషన్లు <clears throat> అంశం ప్రస్తావిస్తామని చెప్పి బీజేపీ అనడం, ఆ తర్వాత 10 ఏళ్లకు పూర్తిగా రాజకీయ అవసరాల కోసం 2023లో మందకృష్ణ మాదిగని హక్కును చేర్చుకొని ఓదార్చి మేము రిజర్వేషన్లు కట్టుబడి ఉన్నామని చెప్పి అక్కడ supreme court లో అడ్డంకి ఉంది కనుక supreme court లో కేసు తెగిపోతే మేము రెడీ అని చెప్పి మోడీ గారు ప్రకటించారు. పెద్ద బహిరంగ సభ ద్వారా విశ్వరూప ప్రదర్శన అనే దాని మీద మాదిగలందరినీ సమీకరించి మనకు మందకృష్ణ పెద్ద ఎత్తున సభ పెట్టారు. ఆ సభ సాక్షిగా మోడీ హామీ ఇచ్చారు. దానికి అవరోధం ప్రధానంగా ఏముంది అంటే supreme court లో కేసు పెండింగ్లో ఉన్నది, 2022 నుంచి పెండింగ్లో ఉన్నది. అంటే 2004 తీర్పు వ్యతిరేకంగా 2 కేసులు నమోదైన, అందులో మాదిగ పోరాట సమితి వేసిన కేసు కూడా. అయితే ఇప్పటిదాకా రాని ఆ రాజకీయ అనివార్యత వచ్చింది కనుక, రాజకీయ అనివార్యత అంటే ఏంది, ఓట్ల కోసం ఖచ్చితంగా అన్ని రాజకీయ పార్టీలు టీఆర్ఎస్, టీడీపీ, బీజేపీ, వైఎస్ఆర్సీపీ, ప్రాంతీయ పార్టీలు, కాంగ్రెస్తో సహా జాతీయ పార్టీలు ఇవన్నీ కూడా వర్గీకరణ కట్టుబడి ఉన్నామని ప్రకటన చేసినాయి. ఈ చేసిన క్రమంలో మొన్న రాజకీయ అనివార్యత ఎవరికి వచ్చింది అంటే బీజేపీకి వచ్చింది. ఎందుకంటే హామీ ఇచ్చారు కదా మోడీ గారు. దీంతో కేంద్ర ప్రభుత్వాన్ని అభిప్రాయం అడిగింది supreme court. అప్పుడు కేంద్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూ మాకేం అభ్యంతరాలు లేవు, రాష్ట్రాలకి అధికారం ఇస్తే మాకు అభ్యంతరం లేదు పొమ్మన్నది. ఆ అఫిడవిట్ ఆధారం చేసుకొని కేంద్ర ప్రభుత్వ సమ్మతి కూడా వచ్చింది కనుక పాత తీర్పును తిరగదోడుతూ ఐదుగురు బెంచి సభ్యుల బెంచి తీర్పును తిరగదోడి దాన్ని కొట్టివేస్తూ కొత్తగా ఇప్పుడు 7 సభ్యుల ధర్మాసనం, జడ్జిల ధర్మాసనం దీనికి అనుకూలంగా తీర్పిచ్చింది. అంటే 2-3 క్లాజులు పెట్టింది. నెంబర్ 1, దీనిలో ఈ రాజకీయ అవసరాలు కోసం చేసుకున్న తీర్మానం కనుక దీన్ని రాజకీయంగా చూడొద్దు అని ఒక మాట అన్నారు. రెండోది ఏంటంటే రాజకీయంగా అవసరంగా చూడొద్దని ఒక మాట అన్నారు. రెండోది ఏమన్నారంటే మనకు ఏది దీన్ని క్రీమీ లేయర్ను కూడా పట్టించుకోమని ఒక మాట అన్నారు వాళ్ళు. అంటే క్రీమీ లేయర్ని పట్టించుకోమని ఎందుకన్నారంటే, ఒకటేమో ఈ రాజకీయ అవసరాల నిమిత్తం మళ్ళీ ఇది వర్గీకరణ పెద్ద తుట్టె లేపాం కనుక కష్టం అవుతుంది. అది కాకుండా చూడాలంటే వాళ్ళు అన్నది ఏంటంటే సుప్రీంకోర్టులో ఇది రేపు వర్గీకరణ రాష్ట్రాలకు అప్పచెప్తూ, రాష్ట్రాలు ఎందుకంటే అప్పచెప్పారంటే దేశవ్యాప్తంగా ఒకే తీరు కులాలు లేవు. కొన్ని కులాలు ఒక రాష్ట్రంలో ఉంటే ఇంకో కొన్ని కులాలు వేరే రాష్ట్రంలో ఉండవు. కనుక అట్లా రాష్ట్రాల పరిధిలో ఈ కులాలు ఉన్నాయి కనుక రాష్ట్రాలకు అధికారం ఇస్తున్నాం. కానీ కులాలను ఏ వర్గంలో చేర్చాలనే దాని మీద స్వేచ్ఛ తీసుకునే క్రమంలో చాలా శాస్త్రీయమైన పరిశోధన చేయాలి, శాస్త్రీయంగా దీన్ని ఆలోచించేయమని రాష్ట్రాలకు ఒక బాధ్యత అప్పచెప్పింది. రెండోది ఏమన్నారంటే ఇప్పటికే ఈ రిజర్వేషన్ ఫలాలు పొందుతున్న వాళ్ళను మరి అట్లాగే ఉంచితే లాభం లేదు కదా, పొందిన వాళ్ళే మళ్ళీ మళ్ళీ పొందడం, అందుకని క్రీమీ లేయర్ అమలు చేయడంలో కూడా ఒక చర్య తీసుకోమన్నది. ఈ రెండు సూచనలతోని ఏకీభవిస్తూ మరి మిగతా ఒక్క జడ్జి ఏమో వ్యతిరేకించారు పూర్తిగా, మిగతా వాళ్ళందరూ అనుకూలంగా ఎవరి తీర్పు వాళ్ళు రాసినా కూడా బేసిక్గా 6:1 తీర్పు ఇది అమలు అయ్యే పరిస్థితి ఉంది, రాష్ట్రాలకు పోయింది. అసలు ఇప్పుడున్నదంత కథ ఇళ్ళ కాగానే పండుగ అవుతుందా అనేది ఒకటి ఉన్నది. ఎందుకంటే ఇది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. ఇప్పుడు what next అనేది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. తీర్పును స్వాగతిస్తున్నారు అందరూ. ఇది ఎన్నాళ్ళు వేచిన ఉదయంగా చూడవచ్చు. స్పష్టంగా ఈ తీర్పు మనకు ఎస్సీ వర్గీకరణలో ఒక ముందడుగుగా భావించవచ్చు.